ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన ఇరవై వేల కోట్ల బకాయిలపై కేబినెట్లో చర్చించే అవకాశం ఉండనుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగులు ఆర్థిక సమస్యలను పరిష్కరించడంలో చర్యలు చేపడతామని హామీ ఇచ్చింది. ఇప్పటి వరకు పూర్తిగా సమస్యలు పరిష్కారం కాలేదు కాబట్టి ఈ చర్చలో కీలక నిర్ణయాలు తీసుకోబడతాయని ఉద్యోగులు ఆశిస్తున్నారు. ఇక ప్రభుత్వ చర్యలు ఇప్పటి వరకు ఏం చేశారు అని కనుక చూస్తున్నట్లయితే, ప్రతి నెల ఒకటవ తేదీన జీతాలు జమ ప్రక్రియను పునరుద్ధరించారు. సంక్రాంతి కానుకగా పదమూడు వందల కోట్ల బకాయిలు విడుదల చేశారు. పిఆర్సీ కమిటీ ఏర్పాటుతో పాటు ముప్పై శాతం మధ్యంతర భృతి జీతం పెంపు నిర్ణయాలు తీసుకున్నారు. అలాగే పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు ఆర్థిక బకాయిల చెల్లింపులపై చర్యలు చేపట్టారు. ఇక ఏపీ స్టేట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు నల్లపల్లి విజయభాస్కర్ గారు కేబినెట్ సమావేశంలో ఉద్యోగుల ఆర్థిక బకాయిలపై చర్చ జరగాలని డిమాండ్ చేశారు. ప్రధానంగా ఇరవై వేల కోట్ల డిఏ బకాయిలు, సరెండర్ లీవులు మరియు జీపీఎస్ బకాయిలు, మెడికల్ బిల్లులు చెల్లింపు సమస్యలు, ఇతర పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగుల పట్ల సానుకూల వైఖరి చూపింది. ముఖ్యంగా జీతాలు జమ ప్రక్రియలో సంస్కరణలు, పీఆర్సీ అమలు విషయంలో దశల వారీగా మార్పులు తీసుకువస్తుంది. ఆర్థిక సమస్యలు ఇప్పటికీ కొన్ని పరిష్కారం కాలేదు. అయినా ఉద్యోగులు ప్రభుత్వంపై నమ్మకంతో ఉన్నారు. ఇక ఉద్యోగ సంఘాలు ముఖ్య డిమాండ్లు కనుక చూస్తున్నట్లయితే, అన్ని పెండింగ్ బకాయిలు త్వరగా చెల్లించాలని కోరుతున్నారు. సమస్యలు పరిష్కరించే స్పష్టమైన షెడ్యూల్ ప్రకటించాలని కోరుతున్నారు. ఉద్యోగులు పదోన్నతులు, రైతు సంక్షేమ పథకాలకు సంబంధించిన బకాయిలు వంటి సమస్యలను కూడా ప్రాథమికంగా తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు ఆర్థిక సమస్యలు ఇంకా ఉన్నాయి. ఈ సమావేశంలో పెన్షనర్ల బకాయిలు కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. వైద్య సేవలు, డిఏ పెంపు, ఇతర బకాయిలు చెల్లింపులు కూడా ప్రాధాన్యత పొందనున్నాయి. ఇక ప్రభుత్వం ముందున్న సవాళ్లు కనుక చూస్తున్నట్లయితే, ఆర్థిక రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని సమతుల్యం చేస్తూ బకాయిల చెల్లింపు ప్రక్రియను వేగవంతం చేయాలి. ఉద్యోగుల నమ్మకాన్ని నిలబెట్టుకోవడంలో ఈ నిర్ణయాలు కీలకంగా మారబోతున్నాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యక్షంగా సంబంధించిన ఆర్థిక బకాయిలపై కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంలో ఈ సమావేశం టర్నింగ్ పాయింట్ అవుతుందని భావిస్తున్నారు. ఈ చర్చలో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో చూడాలని ఉద్యోగులు ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు.